స్వామియే శరణమయ్యప్ప. మనము ఈరోజు మీరు చూస్తున్నది వల్లూరు వ్లాగ్స్. మనం ఈరోజు అయ్యప్ప పడి పూజ, అంబలం పూజ అనేది ఏ విధంగా చేస్తారో చూపిస్తానండి. ఇలాంటి అరటి మండలన్నీ తీసుకొని one by one step by step తీసి ఒలిచి పెట్టుకుంటారు. ఒలిచి పెట్టుకున్న తర్వాత అక్కడున్న పుల్లల ద్వారా మనకి ఏ హైట్లో కావాలనేది ఇలా స్తంభాలని రెడీ చేసుకొని ఆ యొక్క వినాయకునికి, సుబ్రహ్మణ్య స్వామికి, అయ్యప్ప స్వామికి మాదిరి దాన్ని కుటీరం మాదిరి తయారు చేస్తారు. ఇది వచ్చి ఒక అంబలం అండి, అంబలం అంటారు దీన్ని. మీరు ఇప్పుడు చూస్తున్నది అంబలం పూజ విధానంలో ఏ విధంగా మనము అంబలాన్ని రెడీ చేసుకుంటున్నాం అనేది చూపిస్తాను. మొదట ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ అరటి మండలన్నింటినీ ములుకుల ద్వారా అడ్డంగా చెక్కుతారండి. చెక్కిన తర్వాత ఆ అంబలానికి ఇది ఒక పడిగట్లు అంటారు అనమాట. 18 మెటుకులు ఉంటాయి కదా, ఆ 18 మెటుకులు దీనికి స్టెప్ బై స్టెప్ 18 అరలుగా పెట్టి అరటి మండలని గుచ్చుతారు. మీకు దీని గురించి లాస్ట్లో చూపిస్తాను ఏ విధంగా అనేది వస్తుందని. తర్వాత ఇలా చెక్కుకున్న తర్వాత <clears throat> దీనికి ములుకుల ద్వారా మనము పూలు అనేది గుచ్చుకోవాల్సి వస్తుంది. అది కూడా చూపిస్తాను <clears throat> చూడండి. ప్రజెంట్ మనము ఇలా అరటి మండలాన్ని తీసుకొని ఒక పద్ధతి క్రమంలో వన్ బై వన్ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి ఇలా పెట్టిన తర్వాత అరటి మండలు అనేటివి అడ్డంగా నిలువులుగా ఇలా అరేంజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టిన తర్వాత ములుకుల ద్వారా వాటిని గుచ్చుతూ మనము ఆ కుటీరాన్ని మనం రెడీ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఆ ఆకులన్నింటినీ కట్ చేసి ఒక ఇల్లు లాంటి దాన్ని రెడీ చేస్తారు. దీనిని మా ఆంధ్ర సైడు అంబలం అంటారండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అంబలం అనేది కడతారు. చూడండి మీరు, ఇలా స్తంభాలన్నింటినీ ఒక టోటల్ మన 1 2 3 4 5 6 7 8 8 స్తంభాలని అలా నిలువుగా పెట్టి వాటిని ఎదురు సంబంధించిన పుల్లల ద్వారా నిలబెట్టి దానికి సంబంధించిన అరటి అడ్డలు నిలువులుగా ఉన్న దానిపైన చెక్కుతారండి. అరటి స్తంభాలు అంటారు కదా, అరటి స్తంభాలని వీటిని పట్టల రూపంలో చీల్చి అడ్డాలు నిలువులుగా ఇలా ములుకులు చెక్కుతారు. అక్కడ చెక్కుతున్నారు రెండు స్వాములు. అలా చెక్కిన తర్వాత ఎక్కడైనా ఎక్స్ట్రా మండలు ఉన్నా దాన్ని కట్ చేసేస్తారు. ఇలా నీట్గా సెట్ అయిన తర్వాతనే వాటికి పూల అలంకరణ అనేది స్టార్ట్ చేస్తారు. మీకు అది కూడా చూపిస్తాను ఏ విధంగా పూల అలంకరణ అనేది చూస్తారు. మనము మొట్టమొదటిగా ఈ అరటి మండలని నీట్గా ఒకే సైజులో కట్ చేసుకొని మనము ఇలా ఒక కుటీరం మాదిరి ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఇలా చెక్కేశారు కదండి, చెక్కిన తర్వాత వన్ బై వన్ క్లారిటీ వచ్చేటట్టు చూసుకుంటారు. ఏ విధంగా ఎటు సైడ్ తక్కువ ఉన్నా ఎటు సైడ్ ఎక్కువ ఉన్నా కట్ చేసి తీసేస్తారనమాట. చూడండి, ఇటు సైడ్ ఉన్న కొన్ని కోసేశారు, అటు సైడ్ ఉన్నటువంటి కోసేశారు. ములుకులు కరెక్ట్గా ఉన్నాయా లేదని సెట్ చేసుకుంటారు. ఇప్పుడు పడిగట్లని సెట్ చేస్తున్నారు చూడండి. వీటిని 18 మెట్కలు అంటారు కదా, ఈ విధంగా అరటి <clears throat> రెంపలన్నీ తీసి 18 మెట్లుగా రెడీ చేస్తారు. ఇప్పుడు టోటల్ అవుట్పుట్ వచ్చేసింది మనకు. చూడండి, వినాయక స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, అయ్యప్ప స్వామికి ఇలా ఈ విధంగా చూడండి. అలా పూల అలంకరణ అనేది చేస్తారు. ములుకుల ద్వారా గుచ్చుకొని చామంతులు, తర్వాత రోజాలు, మనకి ఎటువంటి పూల అలంకరణ అందుబాటులో ఉంటాయో ఆ పూల ద్వారా మనము అంబలాన్ని రెడీ చేసుకోవచ్చు.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు కందూరు అంబలం పూజ కార్యక్రమంలో పుష్పాలంకరణ జరుగుతుంది.
చాలా పద్ధతిగా నిష్ఠతో చేస్తారండి. చూడండి మీకు అవుట్పుట్ ఏ విధంగా వస్తుంది. నేను కూడా దీంట్లో ఒక భాగంగా అలంకరణ సేవలో పాల్గొన్నాను. చూడండి ఒకసారి, మధ్యలో శివుడి రూపం, అటు సైడు విల్లు, సుబ్రహ్మణ్య స్వామి విల్లు, ఇటు సైడ్ వచ్చి ఓం అండి. చూడండి అవుట్పుట్, ఫైనల్ అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది. ఓం, తర్వాత శివలింగం, తర్వాత విల్లు, సుబ్రహ్మణ్య స్వామి విల్లు అంటారు దాన్ని. ఇలా చూడండి, ఓం రూపంలో ఉన్నటువంటి రోజా పూల రూపంలో ఓంని అలంకరించాము. తర్వాత అటు సైడు మన చేమంతుల రూపంలో విల్లు అనేది తయారు చేశాము. అదే చేమంతుల్ని ఒక శివుడి కలర్ రూపంలో పెట్టడం జరిగింది. చూడండి, అయ్యప్ప అంబలం పూజ విధానంలో ఈ యొక్క టోటల్ అవుట్పుట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అంబలం అనేది తయారు చేస్తారు. స్వాములు 41 రోజు భక్తి శ్రద్ధలతో పూజించి అంబలం పూజ ప్రతి ఒక్క కన్యస్వామి కన్య పూజ జరిపించుకుంటారు కదండి, అది చాలా అవసరం అండి. కన్య పూజ అనేది అంటారు దీన్ని మా భాషలో. చూడండి, స్వాములన్నింటినీ అలా పటాలు, సుబ్రహ్మణ్య స్వామి పటము, తర్వాత వినాయకుని పటము, తర్వాత అయ్యప్ప స్వామి పటము, ఇలా 3 పటాలను తీసుకొని వచ్చి అక్కడ పూజా కార్యక్రమం చేస్తున్నారు స్వాములు. చూడండి ఒకసారి మీరు, శరణాలు చెప్పుకుంటూ వాటిని భజన కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నారు. అక్కడ ఉన్న స్వాములు అందరూ వన్ బై వన్ మన వినాయకుని పటాన్ని, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని, తర్వాత అయ్యప్ప స్వామి పటాన్ని ఇలా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఆ పటాలని ఆ అంబలం రూపంలో ఆ అంబలం లోపల ప్రతిష్ఠిస్తారు. చూడండి ఒకసారి ఏ విధంగా ప్రతిష్టారు అనేది చూడండి మీరు. ప్రతిష్ఠింపజేసిన తర్వాత చూడండి, వినాయక స్వామి పటాన్ని తీసుకెళ్ళి ఇటు సైడ్ ఉన్నటువంటి మీకు అప్పుడే చూపించాను కదండి, అక్కడ లోపల ప్రతిష్ఠించాడు మా గురుస్వామి. చూడండి ఒకసారి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని కూడా తీసుకొని లోపల ప్రతిష్ఠిస్తాడు. ఒకసారి చూడొచ్చు మీరు కూడా.
చూశారు కదా, అలా సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని కూడా లోపల ప్రతిష్ఠించేశాడు మా గురుస్వామి గారు. తర్వాత అయ్యప్ప స్వామి పటాన్ని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక స్వామిని నిర్దిష్ట ప్లేస్లో పెట్టి పూజా కార్యక్రమాలన్నీ జరిపిన తర్వాత వినాయకుని పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ అయిన తర్వాతనే ఆ అయ్యప్ప స్వామి పటాన్ని తర్వాత ప్రథమ స్థానాన్ని మనకు ఫస్ట్ వినాయకునికి ఇస్తారు కదండి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత తన తమ్ముడైనటువంటి అయ్యప్ప స్వామికి. ఈ విధంగా పూజా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. మీరు కూడా చూడొచ్చు. తర్వాత మా గుళ్ళో అయ్యప్ప స్వామి ప్రతిమ గల విగ్రహాన్ని మేమందరము కలిపి మా గురుస్వామి వారు చేపించారండి. అయ్యప్ప స్వామి విగ్రహాన్ని కూడా తీసుకుంటారు చూడండి. ఇప్పుడు అక్కడ ప్రతిష్ఠిస్తారు అయ్యప్ప స్వామి విగ్రహాన్ని. అదిగో ప్రతిష్ఠిస్తున్నారు చూడండి అయ్యప్ప స్వామి విగ్రహాన్ని. టోటల్ అవుట్పుట్ ఈ అయ్యప్ప స్వామి అంబలం పూజ ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసిన కాడికి నేను చెప్పానండి. మీ ఊర్లో ఏ విధంగా అంబలాన్ని కడతారు, మీ సైడు ఏ విధంగా పూజ జరుపుతారు అనేది చూడండి. అయ్యప్ప స్వామి ప్రతిమ రూపాన్ని అక్కడ ప్రతిష్ఠించేశాడు మా స్వామివారు. ఎలా ఉన్నాడు మా విగ్రహం, ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయొచ్చు. మా యొక్క ప్రాంతంలో దీన్ని అయ్యప్ప స్వామి అంబలం పూజ మరియు కన్నె పూజ అంటారండి. ప్రతి ఒక్క కన్యస్వామికి కన్నె పూజ చేయాలనుకుంటే ఈ విధంగా అంబలం కట్టి అక్కడ పూజా కార్యక్రమాలన్నీ జరిపి ఆ స్వామికి కన్నె పూజ చేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్క అయ్యప్పకి ఖచ్చితంగా చూడాల్సింది ఏమంటే ప్రతి ఒక్క కన్యస్వామి మూడు కన్నె పూజలు చూడాలని చెప్పి మాకు గురుస్వామి వారు మాకు చెప్పారండి. చూడొచ్చు మీరు, ఫైనల్ అవుట్పుట్ ఈ విధంగా వస్తుంది. తర్వాత భజన కార్యక్రమాలు, అయ్యప్ప స్వామి పూజా విధానము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. చూడొచ్చు మీరు. ప్రతి ఒక్క అయ్యప్పని అయ్యప్ప స్వామి నామస్మరణతో, శరణఘోషతో ఆ పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మీ యొక్క ఊర్లో ఏ విధంగా అయ్యప్ప స్వామి పూజా విధానం ఉంటుంది, దాని తర్వాత పూజా కార్యక్రమం ఏ విధంగా చేస్తారు అనేది మీరు కూడా కామెంట్ చేయొచ్చు. స్వామియే శరణమయ్యప్ప. ఇది మా ఊర్లో మేము నిర్వహించినటువంటి కన్య పూజా విధానము మరియు